దేవుని నామ స్తోత్రం, మీ అందరికీ వందనాలు. వాస్తవంగా బైబిల్ ఎక్కడ నిషేధింపబడిందో మనం ఇప్పుడు చూద్దామండి. అమెరికా దేశం అంతటా నిషేధింపబడిందా లేదా యుటా రాష్ట్రంలో మాత్రమే నిషేధింపబడిందా అనే విషయం మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా న్యూస్ ఛానల్స్ బైబిల్ అమెరికాలో నిషేధింపబడింది అన్నట్టుగా ఫాల్స్ ప్రాపగాండా చేస్తున్నారు, చెడు ప్రచారం చేస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు. కనుక నిజ నిజాలు ఏంటో మనం తెలుసుకుందాం. అమెరికా దేశమంతటా బైబిల్ నిషేధింపబడిందా లేదా యుటా రాష్ట్రంలో మాత్రమే నిషేధింపబడిందో మనం ఒకసారి చూద్దామండి.
Welcome to Foresight News. Christian country అమెరికాలో బైబిల్ నిషేధం. అవును, నిజంగా నిజం. అశ్లీలత, హింస ఉన్న కారణంగా హోలీ బైబిల్ను ప్రాథమిక పాఠశాలలో నిషేధిస్తున్నట్లు అమెరికాలోని యుటా రాష్ట్రానికి చెందిన పాఠశాల పాలనా విభాగం ప్రకటించింది. యుటా రాజధాని సాల్ట్ లేక్ నగరంలోని డేవిస్ స్కూల్ యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నట్లు బీబీసీ ప్రకటించింది. ఈ మేరకు వార్తలు ప్రసారం చేసింది. విద్యార్థుల పాఠ్యాంశాలలో బైబిల్ ఎక్కడా లేదు. అయినప్పటికీ తమ స్కూల్ లైబ్రరీలో ఉన్న ఏడెనిమిది బైబిల్ కాపీలను ఇప్పటికే తొలగించామని స్కూల్ యాజమాన్యం తెలిపింది. అయితే బైబిల్లోని ఏ అధ్యాయంలో లేదా ఏ ఏ పేజీలలో అశ్లీలత, హింస ఉన్నది ప్రకటించలేదు. కింగ్ జేమ్స్ బైబిల్లో పిల్లలకు ఉపయోగపడే విలువలేవి లేవని, కొత్త నిర్వచనం ప్రకారం అది అశ్లీలత కిందకు వస్తుందని ఒక విద్యార్థి తండ్రి గత ఏడాది డిసెంబర్లో ఫిర్యాదు చేశారు. కొన్ని పుస్తకాలను నిషేధించాలన్న సాంప్రదాయవాదుల ప్రయత్నాలను వ్యతిరేకిస్తూ ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో టెక్సాస్ పాఠశాల జిల్లా గత సంవత్సరం లైబ్రరీ షెల్ఫ్ల నుండి బైబిల్ను తీసేసింది. గత నెలలో కాన్సాస్లోని విద్యార్థులు తమ పాఠశాల లైబ్రరీ నుండి బైబిల్ను తీసివేయమని కోరారు. ఫిర్యాదు మేరకు డేవిస్ స్కూల్ పాలకులు బైబిల్ను లైబ్రరీ నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. యుఎస్లో బైబిల్ను షెల్ఫ్ల నుండి తీసివేసిన జిల్లా మొదటిది కాదు. సాల్ట్ లేక్ ట్రిబ్యూన్ వార్తాపత్రిక ప్రకారం, ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు కింగ్ జేమ్స్ బైబిల్లో మైనర్లకు తీవ్రమైన విలువలు లేవు, కొత్త నిర్వచనం ప్రకారం అశ్లీలమైనది అని, అది 2022 పుస్తక నిషేధ చట్టాన్ని ప్రస్తావిస్తుందని పేర్కొన్నారు. ఊటా రాష్ట్ర రిపబ్లికన్ ప్రభుత్వం పాఠశాలల నుండి అశ్లీల లేదా అసభ్యకరమైన పుస్తకాలను నిషేధిస్తూ 2022లో ఒక చట్టాన్ని ఆమోదించింది. అయితే ఇప్పటి వరకు నిషేధించబడిన చాలా పుస్తకాలు లైంగిక ధోరణి మరియు గుర్తింపు వంటి అంశాలకు సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. ఈ 2022 నిషేధ చట్టాన్ని బైబిల్లోని అంశాలు అతిక్రమించినప్పటికీ చిన్నపిల్లలు చదవడానికి వీల్లేని అశ్లీలత, హింస, అందులో ఉన్నాయని డేవిస్ స్కూల్ యాజమాన్యం అభిప్రాయపడింది. అయితే ఉన్నత పాఠశాలల్లో మాత్రం హోలీ బైబిల్పై ఎటువంటి నిషేధం లేదు. స్థానిక ఉన్నత పాఠశాలల్లో ఈ పుస్తకం అలాగే ఉంటుంది. లైబ్రరీల నుంచి బైబిల్ను తొలగించడం ఇదేమీ కొత్త కాదు. గతేడాది టెక్సాస్ స్కూల్ పాలనా యంత్రాంగం కూడా తమ లైబ్రరీ షెల్ఫ్ల నుంచి బైబిల్ను తొలగించింది. కొన్ని బైబిల్ పుస్తకాలను నిషేధించాలని ప్రజల నుండి డిమాండ్ రావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. తమ స్కూల్ లైబ్రరీ నుంచి బైబిల్ని తొలగించాలని కాన్సాస్లోని చాలా మంది విద్యార్థులు డిమాండ్ చేశారు. ఉటా ప్రాథమిక పాఠశాలలు అసభ్యత మరియు హింస కోసం బైబిల్ను నిషేధించాయి. ఎల్జీబీటీ హక్కులు మరియు జాతి గుర్తింపు వంటి వివాదాస్పద అంశాలపై బోధనలను నిషేధించడానికి రాష్ట్రాలలో యుఎస్ సాంప్రదాయవాదులు చేసిన పెద్ద ప్రయత్నాల మధ్య బైబిల్ నిషేధం జరిగింది. టెక్సాస్, ఫ్లోరిడా, మిస్సోరీ మరియు సౌత్ కరోలినాలో కూడా అభ్యంతరకరంగా భావించే కొన్ని పుస్తకాలపై నిషేధం అమలులో ఉంది. కొన్ని ఉదారవాద రాష్ట్రాలు కొన్ని పాఠశాలలు మరియు లైబ్రరీలలో పుస్తకాలను నిషేధించాయి. 2022 చట్టాన్ని రచించిన ఉటా రాష్ట్ర శాసనసభ్యుడు గతంలో బైబిల్ తీసివేత అభ్యర్థనను ఎగతాళిగా తోసిపుచ్చారు. కానీ చిన్నపిల్లలకు సవాలుతో కూడిన పఠనం అని పరిగణించిన తర్వాత ఈ వారం తన వైఖరిని మార్చుకున్నారు. డేవిస్ స్కూల్ డిస్ట్రిక్ట్లోని ప్రాథమిక పాఠశాలల విద్యార్థి తండ్రి బాబ్ జాన్సన్ సిబిఎస్ న్యూస్తో మాట్లాడుతూ తాను బైబిల్ తొలగింపును వ్యతిరేకిస్తున్నానని చెప్పాడు. మీరు బైబిల్లో ఏమి తీసివేయవలసి ఉంటుందో నేను ఆలోచించలేను. దానిలో చిత్రాలు ఉన్నట్లు కాదు అని అతను చెప్పాడు.
చూసారుగా ఈ న్యూస్ ఛానల్లో ఏమని ప్రచారం చేస్తున్నారో. అమెరికా అంతటా బైబిల్ నిషేధించారు, ఎందుకంటే అందులో అసభ్యకరమైన విషయాలు ఉన్నాయని, హింసకు సంబంధించిన విషయాలు ఉన్నాయని మరి చెడు ప్రచారం, విష ప్రచారం మొదలుపెట్టారండి. అయితే ఇది యుటా రాష్ట్రంలో మాత్రమే నిషేధింపబడింది. ఎందుకు అనేది మనం ఆలోచించగలిగితే, యుటా రాష్ట్రము దేనికి హెడ్ క్వార్టర్స్, ఏ మతానికి అది కొమ్ము కాస్తుందో ఆ రాష్ట్రం ఒకసారి మనం చూద్దామండి. మరి గూగుల్లోకి మనం వెళ్ళి యుటా రాష్ట్రము ఏ మతం ఉన్నదో ఒకసారి మనం టైప్ చేయగలిగితే చాలా క్లియర్గా మనకి అర్థమవుతుందండి. అసలైన విషయం మనకి తెలుస్తుంది, రహస్యము బట్టబయలవుతుంది.
యుటా అనే రాష్ట్రంలో మోర్మనిజం, మోర్మన్ మతము మరి అక్కడ ప్రసిద్ధిలో ఉంది, అధికారిక మతంగా ఉంది. అది తప్ప మరి ఏ మతాన్ని అక్కడికి రానివ్వరండి. మరి ఏ మతం కూడా అక్కడ నిలవలేదు. అంతగా వారు ప్రభావితం చేశారు ఆ రాష్ట్రం అంతా కూడా. మోర్మనిజం, మోర్మన్ అనే రిలీజియన్ అక్కడ ఉంటుంది. అదొక కల్ట్ రిలీజియన్, క్రైస్తవ వ్యతిరేక సంస్థ, క్రైస్తవ వ్యతిరేక మతాన్ని వాళ్ళు సృష్టించుకున్నారు. లేటర్ డేస్ సెయింట్స్ అని ఒక సంస్థని స్థాపించి, బైబిల్ తర్వాత కూడా ఒక పుస్తకం ఉన్నది, ఆ పుస్తకం మాత్రమే రక్షణ ఇస్తుంది, పరలోకాన్ని ఇస్తుంది అంటూ విషప్రచారం చేసి క్రైస్తవ వ్యతిరేక మతాన్ని స్థాపించి వారు మాత్రమే అక్కడ ఉండాలి, ఇంకా ఏ మతం కూడా అక్కడ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ మోర్మన్ మతస్థులు బైబిల్ని నిషేధించారు. కానీ మరి మరొకటి మరొకటి కాదండి. యుటా తప్ప మరి మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా బైబిల్ నిషేధింపబడలేదు. ఎందుకంటే అక్కడ బైబిల్ అంటే పిల్లలకి నేర్పుతారు, స్కూల్స్లో ఉంచుతారు, చర్చిలు ఉన్నాయి, చర్చిలు రన్ అవుతున్నాయి. ఈ యుటా అనే రాష్ట్రంలో మాత్రమే వారు పెత్తనము ఉన్నది కనుక వారు విష ప్రచారం బైబిల్ మీద చేస్తూ బైబిల్లో అశ్లీలత ఎక్కువ ఉంది, హింస ఎక్కువ ఉంది అని మాట్లాడతారు. నిజానికి అశ్లీలత మోర్మనిజంలో ఉంది. మోర్మనిజంలో ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చండి. ఇలాంటి సిద్ధాంతాలు తీసుకొచ్చి మరి చాలా భయంకరమైన మతాన్ని అక్కడ స్థాపించి క్రైస్తవ వ్యతిరేకంగా ఎన్నో నినాదాలు చేస్తూ ఎంతో విష ప్రచారం చేస్తూ వారు ఎప్పుడూ ఉంటారు. వారు ఒక కల్ట్ రిలీజియన్ కనుక గమనించగలరు. మిగతా రాష్ట్రాలన్నీ కూడా క్రైస్తవ్యం పాటిస్తుంది, సంఘాలు ఉన్నాయి, చర్చికి అందరూ వెళ్తున్నారు అమెరికాలో, గమనించగలరు. దానికి సంబంధించిన పుస్తకం అండి ఇది, మోర్మన్ రచించిన పుస్తకము. జోసెఫ్ స్మిత్ ఈ అబద్ధ ప్రవక్త ఈ రచన చేసి జనాల్ని మోసం చేశాడు, ఈ మతాన్ని స్థాపించాడు. క్రీస్తు విరోధి, క్రైస్తవ వ్యతిరేకం, బైబిల్ వ్యతిరేకంగా 67వ పుస్తకాన్ని రచించి నా ద్వారానే రక్షణ అని ఈయన మాట్లాడతాడు. అలాగే ఈయనకు సంబంధించిన సమాధి అదే రాష్ట్రంలో మీకు ఫోటోలు చూపిస్తున్నాను చూడండి. ఈయనకు సంబంధించిన సమాధి, ఈయనకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్, చర్చ్ అన్నీ కూడా ఆ రాష్ట్రంలో మనకు తారసపడతాయి. ఇది కూడా అండి, ఇదేనండి చర్చ్. దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఇక్కడే ఉంటుంది, గమనించగలరు.
చూశారుగా, మళ్ళీ బైబిల్ నిషేధించిన అమెరికా అంటూ ఈ కరుణాకర్ అనే జోకర్ మాట్లాడడం మనకు తెలుసు. అరే కరుణాకర్ అండ్ బ్యాచ్, ఎవరైనా సరే మీకు ఒక సవాల్ రా. అదేంటంటే, మీకు దమ్ముంటే ఇస్కాన్ అనే సంస్థ యుటా రాష్ట్రంలో పెట్టి చూడండి, మీకు అర్థమైపోద్ది విషయం ఏంటో. తలా తోక లేకుండా మాట్లాడడం, అవగాహన లేకుండా మాట్లాడడం, అసలు అక్కడ ఎందుకు నిషేధించారో ఏంటో కదా నీకు తెలుసు? అసలు తెలియకుండా ఏ విధంగా మాట్లాడతారా మీరు? నువ్వే కాదు, బుర్ర తక్కువ వాళ్ళందరూ కూడా ఇలాగే మాట్లాడతారు. కనుక ప్రేక్షకులారా గమనించండి, నిజ నిజాలు తెలుసుకోండి. Thank you all.